బిర్సా ముండా యూత్ ఆధ్వర్యంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా పరిధిలో గంగలూరు నుంచి వెళ్ళి సుమారు ఒక 15 కిలోమీటర్ల దూరం పుంబాడ పూసునార్కు మా పరిశోధక బృందం రావటం జరిగింది. దీంట్లో అనేక మంది విద్యార్థులు, పిహెచ్డీలు, పీజీ చదివిన విద్యార్థులు, ఇంకా అనేక మంది ఎంప్లాయీస్ కూడా ఈ పరిశోధనలో భాగస్వామి అవ్వటం జరిగింది. మా పరిశోధనలు తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో గత 6 సంవత్సరాలుగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. మా యొక్క పరిశోధనల సారాంశం ఒకటి, భారతదేశ చరిత్ర మొత్తంగా కూడా గోండు రాజులు అంటే కోయతూరు రాజులు పరిపాలించిన చరిత్రగా ఈ దేశంలో లిఖించడం. రెండోది, ఈ దేశంలో ఆదివాసులు అనాగరికులుగా చిత్రీకరించబడే క్రమంలో వీటన్నిటిని కూడా నిజమైన సైంటిస్టులు ఆదివాసులే. అసలు ఆదివాసులే ఈ ఆర్కిటెక్చర్ నిర్మాణం చేసింది కానీ, ఇవాళ వ్యవసాయ విధానం నేర్పింది కానీ, ఇవాళ జల మార్గంలో ప్రయాణం చేయడానికి స్టీమర్ను కనుగొన్నది కానీ, ఇవన్నిటిని కూడా ఆకాశంలో ఎగిరే హెలికాప్టర్ కానీ, విమానం కానీ, ఎంత టెక్నాలజీ నేర్పింది కూడా పూర్వం ఈ గోండ్వానా రాజ్యానికి సంబంధించిన రాజులు అనేది మా పరిశోధనలో లిఖించడమే మా యొక్క ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో రెండే రెండు చరిత్రలు అనేది చరిత్రకారులకు తెలుసు. ఒకటి ఆర్య బ్రాహ్మణుల చరిత్ర అయితే, రెండోది గోండ్వానా రాజుల చరిత్ర. గోండు రాజులకు ఆదివాసులకు జరిగిన ఈ యుద్ధాలు ఏవైతే ఉన్నావో ఆ యుద్ధాలే ఈ రోజున మహాభారత రామాయణాలుగా చిత్రీకరించబడి, గోండు రాజులందరూ కూడా ఇవాళ రాక్షసులుగా చిత్రీకరించబడి, ఇవాళ ఆర్యరాజులందరూ దేవుళ్ళుగా కొలిచే క్రమంలో ఈ దేశంలో ఆదివాసుల చరిత్ర హీనంగా మారిన క్రమంలోనే ఒక దృఢ సంకల్పంతో ఇవాళ మా పరిశోధనలు కొనసాగుతున్నవి. ఇవాళ ఇక్కడికి రావడానికి ఉద్దేశం, ఇట్లా అనేక పరిశోధనలు జరగవచ్చు, కానీ ఇవాళ మేము ఈ బీజాపూర్ జిల్లాలోని ఈ పుంబాడ పూసునార్కు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మూడవ గొట్టు వంశానికి సంబంధించిన కాటూరుడు, కాటంబోయిరాలు సంబంధించిన గోండ్వానా రాజ్య చిహ్నాలకు సంబంధించిన ఆనవాలు ఈ గ్రామంలో ఉన్నాయని తెలుసుకోవడానికి వాస్తవంగా మాకు 8 సంవత్సరాల కాలం పట్టింది. మేము ఇవాళ బెరంబోయిన రాజు ఆరవ గొట్టు చరిత్ర కానీ, రాయబండాన్ రాజు ఐదవ గొట్టు చరిత్ర కానీ, పగిడిద్దరాజు నాలుగవ గొట్టు చరిత్ర కానీ, జలసింగరాజు ఏడవ గొట్టు చరిత్ర కానీ అధ్యయనం చేయడం మాకు సులువైంది. కానీ మూడో గొట్టుకు సంబంధించిన కాటూరుడు, కాటంబోయిరాలకు సంబంధించిన మొదటి జెనెటిక్కు సంబంధించిన పడిగెలు కానీ, చిత్రలిపి కానీ, ఆ వంశ పురాణం కానీ మాకు దొరకని క్రమంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నదని తెలుసుకొని ఈ రోజున రావటం జరిగింది. వాస్తవం కూడా మా బృందం ముందస్తు ప్రణాళికగానే ఇక్కడ బీజాపూర్ కేంద్రంలో ఉండే కాకా నారాయణ కానీ, ఇంకా కొంతమంది గోండ్వానా సమాజం కోసం పనిచేసే కొంతమంది ఈ నాయకులని మేము ముందుగానే సంప్రదించి రావటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం మాట్లాడుకునే ఈ యొక్క గ్రామం కూడా పూర్తిగా కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించి వాళ్ళ కంట్రోల్లో ఉన్న ప్రాంతం ఇదంతా కూడా. ఇవాళ ఇక్కడ హింసాత్మక సంఘటనలు అనేకంగా జరిగే ఈ ప్రాంతం. అంటే ఇక్కడికి రావాలంటే ఇవాళ ఇక్కడ కూర్చున్న మా మిత్రుడు రవి కానీ, ఇంకా మిగతా మా పరిశోధక బృందం కానీ, నేను కానీ, మీ అందరం కోయతూరు సమాజం అయినప్పటికీ ఇక్కడ ఈ రిస్ట్రిక్షన్స్ను దాటుకొని రావాలంటే వాస్తవంగా కూడా చాలా కష్టపడవలసి వచ్చింది. మేము ముందస్తు ప్రణాళికగా ఇక్కడికి రావడానికి మూడు డేట్లను మేము చేంజ్ చేసుకున్నాం ఇక్కడ పరిస్థితుల నడుమ. ఇక్కడికి వచ్చిన తర్వాత చివరి దశలో కూడా ఇక్కడికి చేరుకోలేని పరిస్థితులు కూడా మాకు ఇక్కడ కనపడ్డవి. మేము నిన్న సాయంత్రం ప్రీ ప్లానుడ్గా మా బిర్సా ముండా రీసెర్చ్ సెంటరు కామారం గ్రామంలో, అంటే ములుగు జిల్లాలో కలుసుకొని పొద్దుగాల 4 గంటలకు లేచి, ఎందుకంటే ఇది పవిత్రమైన దైవస్థానానికి సంబంధించింది కాబట్టి అందరం కూడా తలస్నానాలు చేసి ఆదివాసీ సంస్కృతికి మేము కూడా విలువనివ్వాలి కాబట్టి ఒక పవిత్రంగా ప్రయాణం జరపడం జరిగింది. ఇవాళ గోదావరి నది దాటి ఈ భూపాలపట్నం నుంచి వెళ్ళి ఇవాళ బీజాపూర్ చేరుకొని, బీజాపూర్ నుంచి వెళ్ళి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూసునార్ పుంబాడ రావడానికి వాస్తవంగా మొత్తంగా కూడా ప్రభుత్వం నిర్మించని రహదారి నుంచి వెళ్ళి కూడా ప్రయాణం చేయడం జరిగింది. ఇవాళ గుట్టలు దాటుకుంటూ, ఇవాళ వాగులు దాటుకుంటూ ఒక ఖాళీ బాటలోన మా మహేంద్ర బొలారో వాహనాల్లో ఇవాళ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అంటే ఇక్కడికి వచ్చే క్రమంలో మాకు కూడా ఈ కొత్త ప్రాంతం, ఇక్కడ మొత్తంగా కూడా కొన్ని నిర్బంధకర పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ కొంత ఘర్షణలు, పోలీసులు మావోయిస్టుల మధ్యలో ఘర్షణల నడుమ కూడా మా లక్ష్యం మా మూలాన్ని చేరుకోవడం కాబట్టి మొత్తం మీద ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. ఈ మూడో గొట్టు వంశానికి సంబంధించిన కాటూరుడు కాటంబోయిరాలకు సంబంధించిన పడిగెలోని చిత్రలిపిని, ఆ చిత్రలిపిలో ఉన్న ఆనవాళ్ళని చూసినప్పుడు మిగతా తెలంగాణ ప్రాంత గోదావరి పరీవాహక ప్రాంతంలో ఉన్న కాకేడమరాజు కానీ, పిడగరాజు కానీ, చిన్నసూరగొండయ్య కానీ, పెద్ద సూరగొండయ్య కానీ, ఇటువంటి చిర్రాజు లాంటి ఈ వేల్పు జాతరలన్నింటినీ కూడా మేము పూర్తిగా పరిశోధించి పుస్తక రూపం తీసుకురావడానికి అవకాశం ఉంటుందనే దాంట్లో భాగంగానే ఇవాళ మేము ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వాస్తవం కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు. ఈ 75 సంవత్సరాలలో కూడా తన మూలాన్ని తను చెప్పుకోలేని స్థితిలోకి ఇవాళ ఈ దేశం మా ఆదివాసీలను నెట్టేసింది. ఇవాళ మా వేల్పు జాతరలు కానీ, పడిగలు కానీ, గంటలు కానీ, గజ్జలు కానీ, మా గోండ్వాన రాజ్య మూలాల చరిత్ర కానీ, ఇదంతా కూడా మొత్తంగా కూడా పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయే క్రమంలో, ఆదివాసులు మొత్తం హిందువులుగా మార్చేసే క్రమంలో, ఆదివాసులు మొత్తం క్రైస్తవులుగా మార్చేసే క్రమంలో మా కోయతూరు మూలాలను రక్షించుకోవడానికి ఇవాళ విద్యార్థులుగా మేము పరిశోధనను మొదలుపెట్టినాం. ఈ పరిశోధనను ఇంకా అనేక రకాలుగా దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో మా కోయతూరు సమాజం అంతా ఉన్న దగ్గర కూడా మేము విస్తరణకు గురి చేస్తాం. ఖచ్చితంగా చరిత్ర లిఖిస్తాం, ఖచ్చితంగా మా మూలాన్ని నిలబెట్టుకుంటాం అనేది కూడా తెలియజేస్తున్నాం.